హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ అనేవి నోటిఫికేషన్గా వచ్చిన వెంటనే వీడియో చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనం శుక్రవారం కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు అయితే వచ్చాయి. వాటి వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అదేవిధంగా కోడిపుంజు ఓనర్ల యొక్క నంబర్లు కూడా కొన్ని అయితే మీకు ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే కాల్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరాలు అనేవి మీకు తెలుస్తాయి.
మార్కెట్కి అయితే ఒక బ్రదరు చాలా చిన్న కోడి పుంజులను అయితే తీసుకొని వచ్చి ఉన్నారు. బ్రదర్ దగ్గర చాలా తక్కువ కాస్ట్లో చిన్న కోడి పుంజులు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ఇప్పుడు చూసిన పుంజు వచ్చేసి మనకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. దీంతో పాటుగా బ్రదర్ దగ్గర సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజ ఇది కూడా. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలకి చెప్పడం జరిగింది. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే వస్తుంది. దీని హైటు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు. ఇది కూడా ఇరవై హైట్ అయితే ఉంటుంది. కేజీన్నర పైన బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి రెండు వేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి పచ్చకాకి పెట్టకైతే చెప్పారు. దీని హైటు పంతొమ్మిది పైన అయితే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. గుడ్లు పెట్టిందన్న ఇప్పటివరకు ఏమన్నా?
అన్ని పెట్టాను.
ఇంకా కన్నె పెట్టగానే అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొంత డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ఫైనల్ రెండు వేలకి వస్తా.
ఫైనల్గా రెండు వేలకి ఇస్తానని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. పెట్ట క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీ దగ్గర మంచి బ్రీడర్ ఉన్నట్టయితే చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పిల్లలు అయితే దిగే అవకాశం ఉంది. అయితే ఒక బ్రదరు మొత్తం ఒక పదమూడు కోడి పుంజులను అయితే తీసుకొని వచ్చారు. బ్రదరు వాటి యొక్క వివరాలు అయితే చెప్తా అని చెప్పేసి అయితే చెప్పారు. బ్రదర్ని అడిగి అయితే ఈ కోడిపుంజుల యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి అడిగి తెలుసుకుందాం.
అన్న అన్నీ మీవేనన్నా?
మొత్తం
ఓకే. ఈ పుంజు రంగు ఏమి వస్తుందన్నా?
రసంగి డాగ
రసంగి డేగ. హైట్ ఎంత అన్నా?
ఇరవై రెండు ఉంటుంది,
ఇరవై రెండు హైటు. బరువు మూడు కిలోలు.
మూడు కిలోలు.
ధర అని చెప్పారన్నా?
ఎనిమిది వేలు చెప్పానన్న, ఏడు వేలకి ఇచ్చేస్తాను.
ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్పారు. ఏడు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. ఈ పుంజు అన్న
ఏడున్నర చెప్పాను,
రంగు ఏమొస్తుంది? కోడి కక్కెర. హైటు
ఇరవై రెండు ఉంటుంది.
ఇరవై రెండు. బరువు ఎంత ఉంటుందన్న? మూడు కిలోలు ఉంటుంది. దీని ధర అని చెప్పారు?
ఎనిమిది వేలు చెప్పాను అన్న,
ఎనిమిది వేల రూపాయలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
ఏడున్నరకి ఇచ్చేస్తాను.
ఏడున్నరకి అయితే ఫైనల్గా ఇస్తారు. ఈ పుంజు రంగు అన్న?
కోడికి ఎక్కడ
కోడి కక్కెర. హైట్ ఎంతన్నా?
ఇరవై రెండు సైజ్ అన్న, మూడున్నర ఉంటుందన్న.
బరువు? ధర అని చెప్పారన్న?
ఎనిమిదిన్నర చెప్పానన్న, ఏడున్నర ఇచ్చేసి.
ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? ఏడున్నరకైతే ఫైనల్గా ఇస్తారు. దీని రంగు ఏమి వస్తుందన్న?
తెల్లగెక్కరన్నా
హైటు?
ఇరవై రెండు ఉంటుందన్న,
బరువు ఎంత ఉంటుందన్న?
నాలుగు కిలోలు అన్న.
నాలుగు కిలోలు. దీని ధర అని చెప్పారు?
పదహారు వేలు చెప్పానన్న,
ఫైనల్గా ఎంతకైతే ఇస్తారన్నా?
పదమూడు వేలు తీస్తాను.
దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
పదిహేను సీతు అన్న, ఇరవై రెండు సైజు ఉంటుంది, మూడున్నర కేజీలు బరువు ఉంటుంది. పదిహేను వేలు చెప్తాను, పదిహేను వేలు చెప్తాను,
ధర అని చెప్పారు? పదిహేను వేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
పద్నాలుగు వేలు అయితే ఇస్తాను.
పద్నాలుగు వేలకి అయితే ఫైనల్గా ఇస్తారు. రసంగి హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై మూడు ఉంటుందన్న, నాలుగు కిలోలు ఉంటుంది.
బరువు నాలుగు కేజీలు. దీని ధర అని చెప్పారన్న?
నేను పద్నాలుగు వేలు చెప్పాను, పదమూడు ఫైనల్.
పద్నాలుగు వేలు చెప్పారు. పదమూడు వేలకి అయితే ఫైనల్గా ఇస్తారు. దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
కాకి పూలన్న
కాకి పూల. హైట్ ఎంత?
ఇరవై మూడు ఉంటుందన్న,
ఇరవై మూడు హైటు. బరువు మూడు కేజీలన్నర బరువు ఉంటుంది.
మూడు కేజీలన్నర ఉంటుందన్న.
దీని ధర అని చెప్పారన్న?
ఎనిమిది వేలు చెప్పానన్న, ఏడున్నర ఏడుకి ఫైనల్ అన్న.
దీని వయసు ఎంత?
దీని వయసు పది నెలలు ఉంటుంది.
పది నెలలు. దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
కోడినేవులన్న ఇరవై ఒకటి సైజు ఉంటుంది, నాలుగు కిలోల బరువు ఉంటుంది.
కోడి నెమలి.
ఇది ఏడున్నర చెప్పే అన్న, ఏడు ఫైనల్ ఇచ్చేస్తాను.
ఏడున్నర అయితే చెప్పారు. ఏడు వేలకి అయితే ఫైనల్గా ఇస్తారు. ఇంకేమున్నాయన్నా మీ దగ్గర?
కాయడాగన్నా రసంగి ఉందన్న.
కాకిడాగా రసంగి. ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది మూడున్నర చెప్తున్నా అన్న రసంగి.
హైట్ ఎంత ఉంటుందన్న?
ఇదా ఇరవై ఉంటుందన్న.
ఇరవై హైటు. బరువు
బరువు వచ్చేసి రెండున్నర ఉంటుందన్న.
రెండున్నర. ధర అని చెప్పారు?
మూడున్నర చెప్ మూడున్నర చెప్తున్నాను, మూడుకి ఫైనల్.
మూడున్నర చెప్తున్నారు. మూడు వేలకైతే ఫైనల్గా ఇస్తారు. ఈ పుంజు డీటెయిల్స్ అన్న?
కాయడాగన్న
కాకిడాగ. హైట్ ఎంత ఉంటుందన్న?
ఇరవై ఒకటి ఉంటుందన్న హైట్, బరువు వచ్చేసి మూడు ఉంటుందన్న.
బరువు మూడు కేజీల బరువు. వయసు ఎంత ఉంటుందన్న?
వయసు తొమ్మిది నెలలు ఉంటుందన్న.
తొమ్మిది నెలలు. ధర అని చెప్పారు?
మూడున్నర మూడున్నర చెప్తున్నా అన్న, మూడుకి ఇచ్చేస్తాను.
మూడున్నర చెప్తున్నారు. మూడు వేలకైతే ఫైనల్గా ఇస్తారు.
అన్న ఒకసారి మీ నంబర్ అయితే చెప్పండి అన్న.
Nine six four double two one six five nine five.
Nine six four double two one six five nine five. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదరు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ మార్కెట్కి అయితే పది పుంజుల పైన అయితే తీసుకొని వస్తుంటారు. రెండు ఎర్ర అబ్రాసు పట్టా పుంజులు అయితే సేల్కి అయితే ఉన్నాయి. వీటి వయసులు వచ్చేసి ఎనిమిది నెలలకి అయితే చెప్తున్నారు. హైట్లు అయితే ఒకటి ఇరవై రెండు పైన అయితే ఉంటాయి. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటాయని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. వీటి ధరలు వచ్చేసి రెండింటి ధర ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పట్టా పుంజు పిల్లలు చాలా బాగున్నాయి. రెండు పట్టా పుంజులు అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి నల్లబొట్ల సీతువాలు ఇవైతే. వీటి హైట్లు వచ్చేసి ఇరవై రెండు వరకు అయితే ఉంటాయి. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటాయి. వీటి బరువులు వచ్చేసి రెండున్నర కేజీల వరకు అయితే ఉంటాయి. వీటి ధర వచ్చేసి జత బ్రదర్ ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క నంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అన్న నంబర్ చెప్పండి అన్న.
Nine double five three three five two nine one two one.
Nine double five three five two nine one two one. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు ఉంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రెండు పట్టా పుంజులు కూడా అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి కాకినామలుగా చెప్పారు, మరొకటి ఎర్రనామలుగా అయితే చెప్పారు. వీటి వయసులు వచ్చేసి పదకొండు నెలలుగా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. సంక్రాంతికి అయితే మంచిగా రెడీ అవుతాయి. ఈ రెండింటి ధర వచ్చేసి ఎంత చెప్పారు బాబాయ్? ఈ రెండింటి ధర ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. పుంజు రంగు వచ్చేసి మనకి గరుడు మైలాగా అయితే చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు, మీరే చూసుకోవచ్చు క్వాలిటీ అయితే. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మార్కెట్లో మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇదైతే మంచి క్వాలిటీ కలిగినటువంటి డేగ పుంజు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు, చాలా టాప్ క్వాలిటీ కోడిపుంజుగానే అయితే చెప్పుకోవచ్చు. దీని ధర వచ్చేసి మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. మరొక కక్కరాయి పుంజు అయితే ఉంది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది.
పుంజులు అయితే చాలా మంచి మంచి పుంజులను అయితే బ్రదర్ తీసుకొని వచ్చారు. దీని ధర కూడా బ్రదరు ఎనిమిది వేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. వచ్చేసి మనకి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి సీతువా పుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. మనకి నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండు మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగానే అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి బ్రదరు ఎనిమిది వేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజుగానే అయితే చెప్తున్నారు. మనకి కక్కెరగానే అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజుగానే అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలుగానే అయితే చెప్పారు. ఈ ధర కూడా మాట్లాడైతే తీసుకోవచ్చు. వచ్చేసి మనకి మైలాగైతే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. వచ్చేసి మనకి కాకి నెమలికి అయితే చెప్పారు. సోకలు కలిగినటువంటిది సేలం బ్రీడు కోడిపుంజుగానే అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది కూడా పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా కోడిపుంజే. దీని ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర కూడా మాట్లాడైతే తీసుకోవచ్చు. వచ్చేసి మనకైతే నల్లకట్టు అబ్రాస్గా అయితే వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కేజీల వరకు కూడా ఉంటుంది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు పుంజు యొక్క క్వాలిటీని బట్టి. ఈ పుంజు అయితే చాలా బాగుంది. మంచి డాగ పెట్టమారి పుంజు అయితే అవైలబుల్గా అయితే ఉంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుంది. రెండు సంవత్సరాల వరకు కూడా వయసు ఉండొచ్చు. కానీ దీని యొక్క డీటెయిల్స్ చెప్పడానికైతే ఇక్కడ ఎవరు అందుబాటులో అయితే లేరు కోడి ఓనర్ అయితే. పుంజు అయితే చాలా బాగుంది.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి గాజు కక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగానే అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. వచ్చేసి మనకి కాకి నెమలికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు, నల్ల కాటాలు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు పుంజు క్వాలిటీని బట్టి అయితే. కోబలు కలిగినటువంటి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా మంచి క్వాలిటీ కలిగిన దానిలాగైతే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. మనకి రసంగి దీని హైటు ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది.
ఆడే దాన్ని వదిలిపోయి క్లియర్ చేయి.
నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. నల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించినటువంటి బ్రీడ్గానే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని ధర పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా బాగుంది. మనకి ఎర్ర అబ్రాస్గా అయితే చెప్పారు. మెటవాటం బ్రీడ్కి సంబంధించినటువంటి కోడిపుంజు. దీని హైట్ అయితే ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుంది. దీని ధర అయితే మార్కెట్లో మనకి దీని ధర అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా బాగుంది, సజ్జలో ఉన్నట్లుగా ఉంది తోక అయితే. ఈ పింగళా కోడిపుంజు అయితే సేల్కి అయితే ఉంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరం లోపు అయితే ఉండొచ్చు. దీని యొక్క ధర చెప్పడానికి అయితే కోడిపుంజు ఓనర్ అయితే ఇక్కడ లేరు. కానీ పుంజు అయితే చాలా బాగుంది.